Adilabad జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని దుబార్పేట్ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా జుగ్ఞక్ వనిత నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వనిత మాట్లాడుతూ ఈసారి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు మహిళా రిజర్వేషన్ రావడంతో స్థానిక సర్పంచ్ అభ్యర్థిగా తను నామినేషన్ వేశానని, దుబార్పేట్ గ్రామ పంచాయతీ పరిధిలోని 3 పల్లెల ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాలని, తనకు 3 పల్లెల్లో ఉన్న స్థానిక సమస్యలు, పోచమ్మ ఆలయం వద్ద పనులు, పల్లెల్లో సీసీ రోడ్లు, త్రాగునీరు సమస్యపై పట్టు ఉందని, తనను దుబార్పేట్ గ్రామ పంచాయతీ ప్రజలు ఆదరించి తనను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపించి ప్రజల్లోనే 24 గంటలు ఉంటానని ఆమె తెలిపింది.
నేను తీర్చుతని మాట ఇస్తున్నా. ఏదైతే వాటర్ ప్రాబ్లం ఉన్నది అది, మళ్ళీ సీసీ రోడ్లు, పోచమ్మ గుడిలు అవన్నీ అట్లనే ఉన్నాయి, కడతామంటున్నారు, ఎవరు కడతలేరు. కాబట్టి నేను ఈ లేడీస్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి నేను ముందుకు అడుగు వేసిన కాబట్టి 3 పల్లెలు కలిసి నాకు ఓటు వేయాలని నేను కోరుతున్నా. అదే నాది ఇస్తున్నా. అందరూ కలిసి నాకు ఓటు వేయాలా, గెలిపియాలా. ఏ సమస్య వచ్చినా నేను ఆ సమస్యని. ఇచ్చోడ మండల్ దుబార్పేట గ్రామ, నేను జుగ్ఞక్ వనిత గంగాధర్ సర్పంచ్కు నామినేషన్ వేసిన. దయచేసి అందరు నాకు సర్పంచ్ గెలిపిస్తారని నమ్మకంతో నేను నిలబడ్డా. సమస్య ఉంటే ఆ 3 గుళ్ళ సమస్య తీర్చేది బాధ్యత నాది. అందరూ దయచేసి మా వాళ్ళు అందరు కలిసి నాకు మూడు పల్లెలు కలిసి నాకు ఓటు వేయాలని కోరుతున్నా.